హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం డెబ్బై రెండో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. జడ్జి గారు రికార్డ్ ప్లేయర్ నొక్కారు. సుబ్బలక్ష్మి సుందరం జగపతి దగ్గరకు వచ్చినప్పుడు డబ్బుల కోసం బేరమాడిన క్యాసెట్ అది. జగదీష్తో నాకేమీ సంబంధం లేదు, వాడికి ఉరి శిక్ష వేసినా కూడా నాకే బాధ ఉండదు, నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తే చాలు పక్కకు తప్పుకుంటానని చెబుతూ ఉన్న సుబ్బలక్ష్మి మాటలను శ్రద్ధగా వింటున్నారు అందరూ. పిన్ డ్రాప్ సైలెన్స్లో ఉంది అక్కడ వాతావరణం. నాకు పెళ్లి మీద పిల్లల మీద పెద్ద ఆసక్తి లేదు, ఆ విషయం నీకు తెలుసు కదా జగపతి. నాకు జీవితాన్ని ఎంజాయ్ చేయడం ఇష్టం. డబ్బు పరంగా ఎవరు గొప్ప వాళ్ళో ఎన్నుకుంటా. అలాగే ఆ విషయంలో కోరిక తీర్చే విషయంలో నీ ఓపిక నాకు నచ్చి నువ్వంటే పడి చచ్చేదాన్ని జగపతి. అంతకు మించి నాకు వేరే అనుబంధాలేమీ లేవు. ఇప్పుడైనా వాడు నీ పోలికలతో పుట్టాడు కాబట్టి వాడు నీ కొడుకే అని నిర్ధారణ అయ్యింది. లేకపోతే ఆ విషయం నేను కూడా చెప్పే విషయం కాదు కదా అంటూ నవ్వుతూ ఉన్నది సుబ్బలక్ష్మి. ఆ మాటలు వింటున్న సుబ్బలక్ష్మికి చెమటలు పట్టాయి. సుందరం పారిపోవాలన్నట్లుంది అతని వాలకం. జగదీష్ నమ్మశక్యం కాని మాటలు వింటూ ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నాడు. డబ్బు నాకు ఇప్పిస్తే నీ తప్పేమీ లేదని చెప్పాల్సిన చోట చెప్పి హాయిగా దూర తీరాలకు వెళ్ళిపోతాను. యాభై లక్షలు ఇవ్వు చాలు, మరీ ఎక్కువ అనుకుంటే కొంచెం తగ్గించి ఇవ్వు అంటూ నవ్వుతుంది సుబ్బలక్ష్మి. ఇంత అబద్ధం, ఆ మాటలు నావి కాదు, ఎవరితో రికార్డ్ చేయించారు. అన్ని విషయాల్లో ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. అలాగే ఈ విషయం కూడా నన్ను మోసం చేసిందంటూ మళ్ళీ దొంగ ఏడుపు ఏడ్చింది సుబ్బలక్ష్మి. ఈసారి జగదీష్ నమ్మాలా వద్దా అన్నట్లు సందిగ్ధంలోనే ఉన్నాడే తప్ప మరీ అంత బాధగా తల్లి వైపు చూడలేదు. ఒకే ఒక్క చూపు జగపతి వైపు చూశాడు జగదీష్. కంగారు పడకండి మీరు, ఇలాంటి విషయాలు కూడా ఇలా మీకు అనుకూలంగా చెప్తారు అని నాకు తెలుసు. అందుకని జగపతి గారి ఇంటి వీడియో కెమెరాలో మాటలను దృశ్యాన్ని కూడా చూడండి సార్ అంటూ క్యాసెట్ ఇచ్చేసరికి మొత్తం బండారం బయటపడిపోయింది. జగదీష్కి దుఃఖం ముంచుకొచ్చింది. ఇంతలో వెనకాల కూర్చున్న హంసిని తన చేతిలో ఉన్న కవర్ జడ్జి గారికి ఇవ్వవలసిందిగా పంపించింది. ఆ కవర్లో ఫోటోలు చూసి జడ్జి గారు జగదీష్కి చూపించమని ఇచ్చారు. ఇద్దరు విటుల మధ్యన తన అందాలను ఆరబోసి మరీ ఆనందపడుతూ ఉన్న సుబ్బలక్ష్మి ఫోటోలు. ఆ ఫోటోలు చూసి సిగ్గుతో తల వంచుకున్నాడు జగదీష్. దయచేసి నన్ను క్షమించండి అంటున్న జగదీష్ని బోన్లోకి వచ్చి చెప్పండి జగదీష్ అన్నారు జడ్జి గారు. జగదీష్ బోన్లోకి వెళ్ళడంతో అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. ముమ్మూర్తుల జగపతిలాగా ఉన్న జగదీష్ వైపు చూస్తూ ఆశ్చర్యపోతూ ఉన్నారు చూసేవారందరూ. ఒక రకంగా బంధువులు తమ కళ్ళను తామే నులుముకుంటూ మరొకసారి చూస్తున్నారు జగదీష్ వైపు జగపతి వైపు మార్చి మార్చి.
నన్ను క్షమించండి జడ్జి గారు. నన్ను నవమాసాలు మోసి కనిపించిన తల్లి, ఇంకా ఆమె మనస్తత్వంతో నాకు సంబంధం లేదు. జన్మనిచ్చిన తల్లిగా ఆమెను గౌరవిస్తాను నేను. ఇంకొక మాట కూడా తన గురించి నేనుగా అనలేను. అదేవిధంగా నా తండ్రిగా నిలబడ్డ జగపతి రాజు గారి మీద హత్యా ప్రయత్నం చేసినందుకు నాకు మీరే శిక్ష విధించినా కూడా అనుభవిస్తాను. ఇక వాదోపవాదాలు అనవసరం అన్నాడు జగదీష్ బాధగా తలుచుకుని కన్నీరు పెట్టుకుంటూ. వేణుమాధవ్ గారు మాట్లాడుతూ, జగదీష్ పొడిచిన బలమైన కత్తిపోట్ల వల్ల ఒకవేళ ప్రాణగండం జరిగితే నష్టపోయేవారు కదా వారి కుటుంబం మొత్తం. దాని ప్రకారం అతనికి అతని తప్పు తలుసుకునే విధంగా శిక్షించవలసిందని కోరుతున్నానంటూ చెప్పి కూర్చున్నారు వేణుమాధవ్ గారు. అంటే జగదీష్ని శిక్షించవలసిన అవసరం ఉంది చేసిన తప్పుకు. అతన్ని ప్రేరేపించిన వారికి కూడా కఠినమైన శిక్ష విధించాల్సి ఉంది అన్నారు జడ్జి గారు. హత్య చేయమని నేను చెప్పలేదు, అది జగదీష్ స్వయంగా తీసుకున్న నిర్ణయం. తప్పు నా కొడుగ్గా చేసినా కూడా తప్పే కదా, అందుకే అతనికి తగ్గ శిక్ష విధించండి. తెలిసి తెలియక ఒకలాంటి కుటుంబంలో పుట్టిన నేను ఇలా తయారయ్యాను ఈ వయసులోను. శిక్ష పడినంత మాత్రాన నాకు బుద్ధి వచ్చినా వచ్చే లాభం పొందేది ఏమీ లేదు. ఇందువల్ల ఒక ఆడదానిగా మధ్య వయసు దానిగా నన్ను వదిలేయండి అంటూ నమస్కారం పెట్టి చెప్పింది సుబ్బలక్ష్మి అతి తెలివిగా. ఒక తల్లిగా మీరు చాలా బాగా చెప్పారు, నిజమే. ఇప్పుడు మిమ్మల్ని శిక్షించడం వల్ల లాభం లేదు. జగదీష్కి మాత్రం కఠినమైన శిక్ష విధించాలన్నారు జడ్జి గారు. అవును, అలాగే చెయ్యాలి అన్నట్లు తలూపి కిందకి దిగింది సుబ్బలక్ష్మి. జగదీష్ కళ్ళు నీళ్లతో బాధగా తన తల్లి వైపు చూస్తూ, నువ్వే కదా నన్ను నవమాసాలు మోసిన కన్న తల్లివి. నేను పుట్టడంలో నా తప్పేమైనా ఉందా? నా మీద ఎందుకమ్మా ఇంత కక్ష అని అతని మనసులో బాధ సుడులు తిరుగుతూ ఉంది. ఒక రకంగా తండ్రి ప్రేమ నోచుకొని జగదీష్ తల్లితో నరకం చూశాడు. ఆ విధంగా తల్లి తల్లి ప్రేమ కూడా అసలు నోచుకోలేదు. తన పుట్టుక ఏమి పుట్టుక అని విరక్తిగా నవ్వుకున్న జగదీష్ కళ్ళల్లో కన్నీరు స్రవిస్తుంది. అప్పటి వరకు హంసని పక్కన కూర్చున్న జాహ్నవి పైకి లేచింది. ఆమె కళ్ళు కన్నీటితో నిండిపోయి ఉన్నాయి. నేను మాట్లాడవచ్చా అన్నది జాహ్నవి జడ్జి గారి వైపు చూసి నమస్కరిస్తూ. ఎవరు మీరు అంటున్న జడ్జి గారి మాటకు వేణుమాధవ్ గారు చెప్పారు వెళ్ళి. జగపతి వెనక్కి తిరిగి చూశాడు. అతని పక్కన కూర్చున్న వారందరితో జాహ్నవి వైపు చూసి ఆశ్చర్యపోయాడు. ఆమె కళ్ళు ఎర్రగా అయిపోయి ఉన్నాయి. జాహ్నవి ఎందుకు అన్నాడు బాధగా భయంగా. దగ్గరకు రాబోతుంటే వద్దు అని వారించింది జాహ్నవి.
జాహ్నవి పక్కనే ఉన్న సావిత్రి గారు కూడా కూర్చో జగపతి, నేనున్నాను అని చెప్పింది. అందరూ ఆశ్చర్యపోయారు కుటుంబ సభ్యులు. కొడుకులు కూడా తెలియకుండా ఒక పక్కన కూర్చుని అన్నీ చూస్తున్నారు యువరాజ్, తరుణ్, సాన్వి. వద్దులే అనుకున్న వారంతా కోర్టులో కనబడడం చూసి ఆశ్చర్యపోయాడు జగపతి. రండమ్మా, మీరు ఏదైనా చెప్పుకోవాలనుకుంటే బోన్లోకి వచ్చి చెప్పండి అన్నారు జడ్జి గారు. జాహ్నవి ఏమాత్రం భయం లేకుండా వెళ్ళి బోన్లో నిలబడింది. ఏం చెప్పాలి అనుకుంటున్నారు అన్నారు వేణుమాధవ్ గారు జాహ్నవి వైపు చూసి అర్థం కాక. ఇప్పుడు జగదీష్కి శిక్ష విధిస్తారా అన్నది జాహ్నవి. అవును, తప్పు చేసినందుకు శిక్ష పడాలి కదా అన్నాడు వేణుమాధవ్. తప్పు చేసింది జగదీష్ ఎలా అవుతాడండి? వాడి కళ్ళల్లో నీళ్లు చూడండి. ఇదే కోర్టులో తల్లి తండ్రి ఇద్దరూ ఉన్నారు. తల్లి పట్టినట్లు పట్టనట్లు వాడికి ఏ శిక్ష అయినా విధించవచ్చని చెప్పింది. తను తప్పించుకోవాలనుకున్నదే కానీ తన కడుపులో మోసి కనిపించిన బిడ్డ గురించి కొంచెం కూడా ఆలోచించలేదు సుబ్బలక్ష్మి గారు. ముమ్మూర్తులా తనలాగే ఉన్నా కూడా తనకున్న కుటుంబానికి బద్ధుడైన నా భర్త జరుగుతున్నది అన్యాయం అని తెలిసినా కూడా ఆయన కూడా ఏమీ మాట్లాడడం లేదు. రాబోయే కాలంలో జగదీష్ వల్ల ఏదైనా ప్రమాదం ఉంటుందేమో అన్న భయం అందరూ చెప్పడం వల్ల కావచ్చని మాట్లాడుతూ కళ్ళు తుడుచుకుంటున్న జాహ్నవి వైపు అలాగే చూశాడు జగదీష్. చెప్పండి జడ్జి గారు, ఇద్దరూ కలిసి తప్పు చేస్తారు. ఆ తప్పుకు శిక్ష అనుభవించేది కడుపులో బిడ్డ అంటారా? వాడు నిజంగా కడుపులో బిడ్డ లాంటి వాడే జగదీష్. తన తల్లి ప్రేమ కోసం తల్లడిల్లిపోయాడు. అతని బాధ మొత్తం కూడా అతన్ని ప్రేమించిన అమ్మాయి ద్వారా నాకు మొత్తం తెలిసింది. వాడు చిన్నప్పటి నుంచి ఎన్నో బాధలు పడ్డాడు. ముగ్గురు బిడ్డలు కన్న తల్లిగా నాకు పేగు కదిలినంత బాధ కలిగింది తెలుసా సార్? అవన్నీ ఒక్కసారి వినండి. వాడు ఏడో నెలలో పుట్టాడు అంటే కడుపులో ఉన్న ప్రేమను కూడా తొమ్మిది నెలలు పొందలేదు వాడు. బయటకు వచ్చాక పాలకు ఏడ్చాడు ప్రేమగా. ఏనాడు పాలు పట్టిన తల్లి కాదు ఈ సుబ్బలక్ష్మి. ఆ విషయం ఊర్లో ఉన్న కిల్లాలు ద్వారా నాకు తెలిసింది. చిన్నతనం నుండి వాడిని భయంకరంగా హింసించింది. రాత్రులు తను సుఖపడే వారితో సుఖపడుతూ ఉంటే బిడ్డ ఏడుపు అడ్డంగా అనిపించి వాడిని ఎన్నోసార్లు కఠినంగా వాడి లేత శరీరంపై వాతలు పెట్టింది. కంటే తల్లి అయిపోతారా? కనకపోయినా నా తల్లి హృదయంతో బాధపడే నేను వాడికి తల్లిని కాలేనా? నా బిడ్డ తప్పులేదు అని నేను చెప్పలేనా? చెప్పకూడదా? ముమ్మూర్తులా నా భర్తలా ఉన్నవాడు నా కడుపున పుట్టకపోయినా వాడు నా బిడ్డే. వాడి కళ్ళల్లో కన్నీరు చూసి నేను భరించలేకపోతున్నాను. చిన్నప్పుడు వాడిని ఆడుకోవడానికి కూడా కూర్చోబెట్టింది కన్న తల్లి. అడుక్కోవడానికి తల్లి అన్న పదానికి తల వంచుకునే పరిస్థితి తెచ్చిన ఈ సుబ్బలక్ష్మి అని ఆవేశంగా సుబ్బలక్ష్మి వైపు చూస్తూ మాట్లాడుతున్న జాహ్నవి వైపు కోర్టు మొత్తం కూడా చూస్తూ ఉండిపోయింది. జగపతిరాజు పసిపిల్ల మనస్తత్వం ఉన్నది అనుకున్న తన భార్యను ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఆ క్షణంలో అతని భార్యలో ఆదిశక్తి కనిపించినట్లు అనిపించింది. ఆమె మాటలకు చేతులెత్తి మొక్కాలి అనిపించింది అక్కడ కూర్చున్న జాహ్నవి కుటుంబ సభ్యులకు. జాహ్నవి మాటల్లోని గొప్పతనాన్ని గ్రహిస్తూ ఆశ్చర్యపోయి ఆనందపడ్డారు. జగదీష్ పుట్టిన దగ్గర నుండి అనుభవించిన బాధ వెలువల్లా పొంగిపోయింది అతని కళ్ళల్లో కన్నీరుగా. జాహ్నవి మాటలకు తన మనసులో ఎంతగానో ప్రేమించే కన్నతల్లి రూపం ఈమె అన్నట్లు అనిపించింది. కన్నతల్లి తన కోసం ప్రత్యేకమైనట్లు ప్రత్యక్షమైనట్లు భావించి వెలువల్లా పొంగిపోయింది అతని దుఃఖం జాహ్నవి వైపు చూస్తూ. అప్పుడే పాట వినిపించింది కోర్టులో. కంటేనే అమ్మా అని అంటే ఎలా, కడుపు తీపి లేని అమ్మ బొమ్మే కదా, రాతి బొమ్మే కదా. సార్ నా ఫోన్ అంటూ అక్కడున్న బాయ్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు జడ్జి గారి వైపు భయంగా చూస్తూ. కానీ ఆ పాటకు అందరి మనసుల్లో నీ జవాబు దొరకని ప్రశ్నకు సమాధానం దొరికినట్లు భావించారు అక్కడున్న వారందరూ. జాహ్నవి మాటలకు జడ్జి గారు విస్తుపోయారు. నిజంగా మానవతా దృష్టితో ఒక తండ్రిలా ఆలోచించి ఆమె చెబుతున్న విషయాలు అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శ్రీకాంత్, శేషగిరి అందరూ ఆశ్చర్యపోతున్నారు. తమ తల్లి మాటలకు చప్పట్లు కొట్టబోయిన తరుణ్ చేతులు పట్టుకున్నాడు యువరాజ్. శాన్వి విజిలేసింది. అంతలో సైలెన్స్ అనేసరికి ఎవరికి వారు నిశ్శబ్దంగా ఉండిపోయారు. జడ్జి గారు ఆలోచిస్తూ ఉన్నారు జాహ్నవి మాట్లాడిన విషయాలను. నిజమే, ఈ సమాజంలో తల్లిదండ్రులు ఒకరికొకరు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఈనాటి పిల్లలను ఇబ్బందులు పాలు చేస్తున్నారు. అలాగే తల్లిదండ్రుల గారాబం వలన పిల్లలు ఎందుకు కాకుండా కూడా పోతున్నారు. ఇప్పుడు ఈ విషయం కొత్తగా ఉంది. ఎస్, పిల్లలు ఎందుకు కాకుండా కూడా పోతున్నారు. ఇప్పుడు ఈ విషయం కొత్తగా ఉంది. అసలు డబ్బుకు విలువిచ్చే ప్రపంచంలో ఒక కాని మనిషికి పుట్టిన కొడుకు కోసం జాహ్నవి తల్లిగా మారి మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కరి ముఖాల్లో చైతన్య కాంతులు వెలిగాయి. జాహ్నవి మాట్లాడడం ప్రారంభించింది. ఫలానా తల్లి కడుపున పుట్టాలని జగదీష్ అనుకోలేదు. పుట్టిన కొడుకుని తన కొడుకు అనుకోలేదు సుబ్బలక్ష్మి. ఆమెకున్న చెడు అలవాట్ల వల్ల బాబు అడ్డుగా కనబడ్డాడు. పసివాడిని అతి కర్కశంగా హింసించే ఈ తల్లికి శిక్ష వెయ్యాలి. ఆమెకు వత్తాసు పలుకుతున్న పక్కన ఉన్న ఈ సుందరానికి శిక్ష వెయ్యాలి. అంతేగాని అభం శుభం తెలియని నా బిడ్డకు శిక్ష ఎలా వేస్తారు అంటూ జగదీష్ వైపు చూసింది జాహ్నవి. అమ్మా అమ్మా అంటూ గొంతులోనే ఆగిపోతుంది జగదీష్కి మాట. మాటరాని మోగవాడిగా మారిపోయాడు జాహ్నవి వైపు చూస్తూ. కన్న తల్లిపై అతని గుండెల్లో గూడు కట్టుకుని ఉన్న ప్రేమ వెలువల్లా పొంగింది.
నాలో ఉన్న తల్లి ప్రేమ అబద్ధమని భయపడ్డానమ్మా, కానీ నాలో ఉన్న తల్లి ప్రేమ నిజమని నిరూపించాయి నీ మాటలు. నువ్వే అమ్మా నాకు అమ్మవి, నీ కడుపును పుట్టకపోయినా నువ్వే నా కన్న తల్లివి. ఇప్పుడే చచ్చిపోవాలనిపించింది నన్ను కన్న ఒక తల్లి మాటలు విని. బిడ్డగా నేను ఆ క్షణంలోనే చచ్చిపోయాను. మరలా నీ మాటలతో నాకు ప్రాణం పోసావమ్మా. ఇదే విధంగా బయటకు వెళ్ళిపోతే నాకు ప్రేమ అనే ఒక బంధం మీద నమ్మకం పోయేదమ్మా అని గొంతు చించుకుని అరవాలని, ఆ తల్లి పాదాలపై పడిపోవాలని జాహ్నవి ముఖం వైపు చూడకుండా ఆమె పాదాల వైపే చూస్తున్నాడు జగదీష్. జగదీష్లోని ఆవేదన జాహ్నవిలోని తల్లి పేగుని కదిలిస్తూ ఉన్నది. ఎంత విచిత్రం! జగదీష్ తల్లి కడుపులో బిడ్డగా అందరిలా సుఖంగా తొమ్మిది నెలలు ఉండలేదు. అలాగే పుట్టాక పసిబిడ్డగా తల్లి ప్రేమను చూడలేదు. ఒకనాడు ఒకడు ఏడుస్తున్నాడు అని వాడి నోట్లో వేడి నీళ్ళు పోసిందంటే రాతి మనసు తల్లి. అర్థం చేసుకోండి జడ్జి గారు, మీ తల్లిదండ్రులు బాగా పెంచబట్టి మీరెంత చదువులు చదివి ఆ స్థానంలో ఉన్నారు. ఇలాంటి తల్లిదండ్రులు ఉన్న పిల్లల గతేమిటి? అవన్నీ మీకు అర్థం కావడం లేదా అంటూ సుబ్బలక్ష్మి సుందరం వైపు చూపిస్తూ జడ్జి గారిని కన్నీళ్ళతో అడుగుతున్న జాహ్నవి వైపు చూస్తూ జగదీష్ తెలియకుండానే నమస్కరిస్తూ నిలబడిపోయి కళ్ళు మూసుకుని కన్నీరైపోతున్నాడు. పసివాడిగా వాడికి గోరుముద్దలు తినిపించాల్సిన తల్లి తినిపించలేదు. గుండెల మీద వేసుకుని పెంచాల్సిన తండ్రి లేనివాడు. తన కా తన ఆకలి తీర్చుకోవడం కోసం తను అడుక్కోవడానికి కూర్చుని ఇచ్చిన ఒక్క ముద్ద తిని గుక్కెడు నీళ్లు వాడికి తాగించే వాళ్ళు లేక ఎక్కిలు పడి ఏడ్చాడు. అది మనకు తెలుసా? వయసు వచ్చిన దగ్గర నుండి అడ్డమైన కష్టాలు పడి వచ్చిన ప్రతి పైసా తల్లి అని రాతి మనిషికే ఇచ్చాడు. వాడే రకంగానూ సుఖపడలేదు. పైగా వాడు తెచ్చిన డబ్బు తీసుకుంటూ కూడా ముళ్ళ వంటి మాటలతో వాడి గుండెల్లో పొడుస్తానే ఉన్నది ఈ రాతి బొమ్మ. వాడి గుండెల్లో పొడుస్తానే ఉన్నది రాతి బొమ్మ. అనుభవిస్తే తెలుస్తుంది ప్రతి ఒక్కరికి అది ఎంత నరకమో. నా కడుపున పుట్టిన పుట్టలేదు వాడు, కానీ కడుపున పుట్టిన తల్లి కన్న తల్లి కన్నా కూడా ప్రేమగా చూసుకోగలను నా బిడ్డను. నా ఆస్తిలో వాటా ఇవ్వగలను. అందుకు నా పిల్లలు ఎవ్వరూ ఏమీ అనరు. ఒక ప్రేమమూర్తి పెంచిన పెంపకంలో పెరిగారు. నా భర్త ఒక ప్రేమమూర్తి. ముమ్మర్తులా అతనిలా ఉన్న వీడు నా దృష్టిలో ఎన్నో ఓర్చుకున్న మహోన్నతమైన వాడు. బిడ్డ మనసును ఎప్పటికప్పుడు చంపుతూ ఉన్నా కూడా తల్లి కోసం మళ్ళీ మళ్ళీ చిగురిస్తుంది ఆమె కోసం. తన జీవితంలో కష్టాన్ని చూశాడు వాడు. వాడు నిజమైన కొడుకు. మూలపాలెం వెళ్ళినప్పుడు మహాతల్లి గురించి కొన్ని విషయాలు తెలిసాయి. ఒక పేదరాలి ఇంట్లో పుట్టి కష్టపడుతూ ఉన్న ఒక అమ్మాయి చిన్నతనం నుండి జగదీష్ని గమనించి ప్రతి విషయాన్ని నాకు చెప్పింది. తల్లి మనసున్న ఏ ఆడదానికైనా జరిగిన ఈ దారుణం ఒప్పుకుంటారా? జగదీష్ కష్టపడి పనిచేసి ఆ డబ్బులతో తల్లిని పోషిస్తూ ఇతరులకు సహాయం చేస్తూ కూడా ఉన్నాడు. కాలనీలో జరిగే అన్యాయాలకు పెద్దవాళ్ళకు ఎదురు వెళ్ళాడు. అందుకే వారిని నానా హింసలు పెట్టారు. తప్పును ఎదిరించిన ప్రతిసారి జగదీష్కి అన్యాయమే జరిగింది.
అవతల వారి వైపు మాట్లాడి డబ్బు తీసుకుని దొంగచాటుగా ఈ తల్లి కష్టాలు పడి దెబ్బలు తిని తిప్పలు పడి తిండి లేకపోయినా కానీ కన్న కొడుకన్న జాలి కూడా లేకుండా వాడి మానాన వాడిని వదిలేసింది. వాడికి తెలియక తన తల్లి ఆమెను మోసం చేసిన జగపతి రాజు మీద కక్షతో తనను హింసిస్తున్నారని అనుకున్నాడు జగదీష్. తల్లి బాధను తుడిచేసి తల్లి ప్రేమను పొందాలనుకున్న ఆవేశంలో ఆమె ఇచ్చిన తప్పుడు సలహా వల్ల నా భర్త జగదీష్ రాజు గారిని గాయపరిచాడు. జరిగిన విషయాలన్నీ స్వార్థపూరితమైన ఒక ఆడదాని కడుపున పుట్టిన పాపానికి అతడు అనుభవించిన నరకాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని జగదీష్ విషయాన్ని దృష్టిలోకి తీసుకుని తీర్పు చెప్పండి అంటూ నమస్కరించింది. ఎక్కువగా మాట్లాడితే క్షమించండి అంటూ జడ్జి గారి వైపు చూసి కిందకు దిగింది జాహ్నవి. జగపతి రాజు పక్కన ఒక కుర్చీ ఖాళీగా ఉంటే అక్కడ కూర్చుంది జాహ్నవి. తప్పుగా మాట్లాడానా అన్నది అమాయకంగా. కోర్టు అయిపోయింది, ఇంటికి వెళ్ళాక చెప్తాను నువ్వెలా మాట్లాడావు అంటూ ఎర్రబడిన తన కళ్ళతో భార్య వైపు ప్రేమగా చూశాడు జగపతిరాజు. జడ్జి గారు కొంత సమయం తర్వాత తీర్పు చెప్పడం ప్రారంభించారు. నిజంగా ఇది ఒక మానవతా దృక్పథంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన విషయం. ఏ తల్లి ఒప్పుకోని విషయాన్ని జాహ్నవి గారు ఎంతో సహృదయంతో తల్లి మనసుతో తను ఒప్పుకుని మనల్ని అందరినీ ఒప్పించారు. ఆమె చెప్పిన మాటలు అక్షరాల నిజం, రుజువులు కూడా ఉన్నాయి. ఇంతవరకు ఎప్పుడూ కూడా ఇటువంటి కేసులకు ఇలా తీర్పు ఇవ్వడం జరగలేదు. ఎందుకంటే వేరే ఒక ఆడదానికి తన భర్త వల్ల కలిగిన సంతతి వల్ల కక్షలు, కార్పణ్యాలు, ఆస్తులు వీటి గురించి ఆలోచించి కోర్టులకు ఎక్కిన వారిని చూశాను. మొట్టమొదటిసారిగా జగదీష్ వల్ల తన భర్తకు హాని జరిగినా కూడా ఎంతో పరిపక్వతమైన మనసుతో ఆలోచించి మనందరికీ ఒక రకంగా కళ్ళు తెరిపించింది శ్రీమతి జాహ్నవి జగపతిరాజు. ఆమె చెప్పిన ప్రతి విషయం ఆచరణలోకి తీసుకుని ఆలోచించి అందుకు అనుకూలంగా తీర్పు చెబుతున్నాను. జగదీష్ను ఒక ఆయుధంలాగా సంధించిన సుబ్బలక్ష్మి సుందరం వాళ్ళు నేరస్తులు అవుతారు తప్ప ఆయుధానికి సంబంధం ఉండదన్న విషయం మనం గ్రహించాలి. పసిబిడ్డ నుండి జగదీష్ పడిన బాధలు, అతని మనసులో చెలరేగిన దావాలనం అందువల్ల పని చేయడం జరిగింది. అందువల్ల బాధితుడికి కూడా ఏమాత్రం నష్టం లేదు కనుక ఇది ఒక మానవతా దృష్టితో గమనించి సుబ్బలక్ష్మి ఆమె భర్తగా వ్యవహరించిన వ్యక్తిని మందు పెట్టి చంపిందన్న విషయం సాక్ష్యాలతో బయటపడడం వల్ల నాలుగు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడం జరిగింది. తప్పులకు వత్తాసు పలుకుతూ చేతకాని వాడిగా సుబ్బలక్ష్మికి అన్ని విషయాలలో సహాయం చేస్తూ పసిబిడ్డ అయిన జగదీష్ని నానా రకాల బాధలకు గురి చేసిన సుందరానికి మూడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడం జరిగింది. అందరూ అలాగే చూస్తున్నారు జగదీష్ ఈ విషయంలో తీర్పు ఎలా చెప్తారో ఏంటో అని. యువరాజ్, తరుణ్, శాన్వి, హంసని, సావిత్రి గారు, శేషగిరి, శ్రీకాంత్, జగపతి, జాహ్నవి అలాగే చూస్తున్నారు. జాహ్నవి మనసులో ఆ మహాదేవిని వేడుకుంది, తల్లి ఇన్నాళ్ళు పరీక్షించిన పరీక్ష చాలు నా బిడ్డకు.
ఇక ఈ పరీక్షలు చాలు, సంతోషంతో నా కుటుంబంలో ఒక్కడిగా జీవించే అవకాశాన్ని ఇవ్వు తల్లి అంటూ మనసులో అనుకుంది. ఇక జగదీష్ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. అందరూ కోర్టు వారు రెండు లక్షల జరిమానా విధించడం జరిగింది. ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయకూడదని మందలిస్తూ విడుదల చేస్తున్నామని జడ్జి గారు చెప్పిన తీర్పుకు యువరాజ్, తరుణ్, శాన్వి, హంసిని పెద్దగా అరిచారు సంతోషంతో. వారు ఆనందంతో అరిచిన విషయాన్ని జగదీష్ చూసి ఆనందించాడు. హంసిని ఆనందంతో కన్నీరు పెట్టుకుంది. చిన్నప్పటి నుంచి ఎన్ని బాధలు పడ్డావురా, ఇక నన్ను సంతోష పెట్టడమే నా లక్ష్యమని మనస్ఫూర్తిగా అనుకుంది హంసిని. తీర్పు విన్న తర్వాత సుబ్బలక్ష్మి, సుందరం తిట్టుకుంటూ పోలీసు వాళ్ళు మందలించడంతో వాళ్ళతో పాటు బయటకు వెళ్ళిపోయారు. జగదీష్ అలా నిలబడిపోయి జగపతి, జాహ్నవి వాళ్ళ వైపు చూస్తున్నాడు. తల్లిదండ్రులను పోగొట్టుకున్న పసివాడు వెతుకుతూ అలా నిలబడిపోయినట్లు కనిపించాడు జాహ్నవికి జగదీష్. జగదీష్ అంటూ పిలిచింది జాహ్నవి. అప్పటికే యువరాజ్, తరుణ్, శాన్వి, హంసిని, సావిత్రి అందరూ కూడా జాహ్నవి వెనుకకు వచ్చేశారు. ఒక రకమైన సంతోషంతో ఒక రకమైన ఆలోచనతో చూస్తున్నారు అందరూ. జగదీష్ అమ్మా అంటూ పిలుస్తూ జాహ్నవి పాదాలకు నమస్కరించాడు. అమ్మా అమ్మ, నాకే ఆస్తులు వద్దమ్మా, నీ ప్రేమ చాలు, నీ మాటలు చాలు, నీ నీడనుంటే చాలు అని ఆనందంతో బాధతో తల్లడిల్లిపోతున్నాడు. జగదీష్ని గుండెలకు హత్తుకున్నాడు జగపతిరాజు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఉంటాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.